ఉల్లి రైతులు ఆత్మహత్యా ప్రయత్నం చేసుకుంటే అది బోగస్ అని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. మరి ఇంత దారుణంగా, ఇంత కర్కశంగా ప్రవర్తించడం అనేది ఎప్పుడు చూడలేదు. వాళ్ళు నిజంగా వాళ్ళు దాంట్లో లిక్కర్ పోసుకొని, ఫెర్టిసైడ్ బాటిల్లో లిక్కర్ పోసుకొని తాగినారని చెప్తున్నారు. మరి వాళ్ళు పోయింది గవర్నమెంట్ హాస్పిటల్కే. గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు లిక్కర్ తాగింటే గవర్నమెంట్ డాక్టరు వాళ్ళకి ఎందుకు సెలైన్ ఎక్కించినాడు? దానికి సమాధానం చెప్పాలి. రైతుల మీద నిందలేయడం కాదు, ప్రతిదీ రాజకీయమేనా? రైతులు ఆత్మహత్య చేసే ప్రయత్నం చేసుకొని మాకు ఉల్లికి రేట్ లేదు, మేము అప్పుల పాలైనాము, ఈ అప్పులు కట్టుకోలేకున్నాము, ఇంటి దగ్గర పోతే అప్పులలో వచ్చి సతాయిస్తున్నారు అని ఆత్మహత్యకు పాల్పడుతున్నామని వాడు చెప్పు కుర్రోడు మొత్తుకుంటుంటే, లేదు నువ్వు దాంట్లో సారాయి పోసుకొని తాగినావు, నీ సారాయి కైపెక్కి నువ్వు హాస్పిటల్ పోయినావు అంటే, మరి సారాయి పోసుకొని తాగినటువంటి సెలైన్ డాక్టర్ ఎట్ట ఎక్కించాడు? మరి డాక్టర్ మీద యాక్షన్ తీసుకుంటారా? డాక్టర్ది తప్పనే, మీది తప్పనే, ఎవరిది తప్పని? ఈరోజు ఉల్లి రైతులు బస్ స్టాండ్ కాడ రోడ్లు ఎక్కి ధర్నాలు చేసినారు. మరి వాళ్ళని సరదాగా చేసినారా? వాళ్ళందరూ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలా? మరి జాయింట్ కలెక్టర్ ఎందుకు వచ్చింది? జాయింట్ కలెక్టర్ వచ్చి రైతులతో మాట్లాడి రైతులకు మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పి ఆమె చెప్పి సముదాయించే ప్రయత్నం ఎందుకు చేసింది? వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే జాయింట్ కలెక్టర్ ఎందుకు వచ్చింది? అంటే జాయింట్ కలెక్టర్ది తప్పంటారా? ప్రతిదీ ఇదేనా? రైతుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెడుతున్నారు. వాళ్ళందరినీ రెడ్ బుక్లు ఎక్కించినారు. అంటే రెడ్ బుక్లో రైతులను కూడా రెడ్ బుక్లు ఎక్కించినారా? ఎవరు కూడా మాకు ఇట్లా అన్యాయం జరిగింది, రేట్ లేదు, మేము ఇబ్బంది పడుతున్నాం రైతులు అని చెప్తే కేసులు పెడతారా? ఇంత దారుణంగా ఉన్నారు. ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వలేక, ఉల్లి మొత్తం కొనడం చేతగాక, రైతు సమస్యలు పరిష్కరించడానికి చేతగాక ఈరోజు కేసులు పెట్టి రైతులను కూడా బెదిరించాలనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఆఖరికి మీ గవర్నమెంట్లో యూరియా సప్లై చేయలేకున్నారు. రైతులు పోయి దౌర్జన్యంగా ఎత్తుకుపోయే పరిస్థితి. మాకు యూరియా ఏమని అధికారుల కాళ్ళు పట్టుకుంటున్నారు రైతులు, విజువల్స్ వస్తున్నాయి. అవంతా కూడా ఫేక్ అంటారు. రైతులు వాళ్ళ ఉల్లిగడ్డలన్నీ కూడా పారబోసి పశువులకు పెడుతున్నారు, అది కూడా ఫేకా? ఇంత అన్యాయంగా, ఇంత దౌర్జన్యకరము, ఇంత పోలీసులతో కేసులు పెట్టారు, ఇబ్బంది పెట్టారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు కూడా ఇటువంటి పరిస్థితులు లేవు. ఇందిరాగాంధీ పెట్టిన ఎమర్జెన్సీ కంటే ఘోరంగా మీరు రైతులను, ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రెడ్ బుక్లో ఇంకా ఎంతమంది ఉన్నారు చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే సరే, రైతులు రెడ్ బుక్లోనే ఉండాలా, నిరుద్యోగులు రెడ్ బుక్లోనే ఉండాలా, ఉద్యోగులను కూడా రెడ్ బుక్లు ఎక్కించినారా? ఇట్లా అందరినీ రెడ్ బుక్లు ఎక్కించి సతాయించాలనుకుంటే మీ కాలం చెల్లదు, గుర్తుపెట్టుకోండి. ఇదే ఉల్లిపాయ ఘాటుకు ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వమే పడిపోయింది. అదే ఉల్లిఘాటు తగిలిందంటే అడ్రస్ లేకుండా పోతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రైతులతో పెట్టుకుంటే మాత్రం వాళ్ళ ఉసురు కొట్టుకుంటుంది అనేది కూడా గుర్తుపెట్టుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాం.
ఉల్లికి ఎటువంటి సమస్య లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తుందని చెప్పేసి ప్రభుత్వం ఆరోపిస్తుంది. దానికి మీ సమాధానం ఏంటి?
ఉల్లికి సమస్య లేకుంటే ఉల్లిగడ్డ రైతులు అందరూ రోడ్లు ఎందుకు ఎక్కుతున్నారు? ఆత్మహత్యలకు ఎందుకు పాల్పడుతున్నారు? మార్కెట్ యార్డ్లో రోజులు తరబడి ఎందుకు వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు? కలెక్టర్ గారు పోయి ఎందుకు రెండు సార్లు మార్కెట్ యార్డ్ పోయినాడు? జాయింట్ కలెక్టర్ గారు ఒకసారి రెండు సార్లు మార్కెట్ యార్డ్ ఎందుకు పోయినారు? మంత్రి గారు మార్కెట్ యార్డ్ పోయి ఎందుకు వాళ్లకు న్యాయం చేస్తామని చెప్పినారు? మరి ఎక్కడ సమస్య లేనప్పుడు మీరందరూ ఎందుకు మార్కెట్ యార్డ్ పోయి వారు ఉల్లి రైతుల గురించి మాట్లాడుతున్నారు? మేము పోయి ఉల్లి రైతులకు కేజీ 2 రూపాయలు కొంటుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మార్కెట్ యార్డ్ పోయి జగన్మోహన్ రెడ్డిని పిలిపిస్తాం ఇక్కడికి, ఉల్లి రైతుల సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారితోనే ఇక్కడ ధర్నా చేపిస్తామంటే రాత్రికి రాత్రి 1200 ఇచ్చినారు. మిర్చి రైతులు ఇబ్బంది పడుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు పోతే రేటు ఇచ్చినారు. మామిడి రైతులకు రేట్ లేదు ఇబ్బంది పడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు పోతే రేటు ఇచ్చినారు. ఆఖరికి పొగాకు రైతులకు కొనే దిక్కు లేక ఇబ్బంది పడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు పోతే రేటు ఇచ్చినారు. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు పిలిపిస్తామంటే 1200 ఇచ్చినారు. ఆ 1200 కూడా కరెక్ట్ కొనకుండా మళ్ళా వ్యాపారస్తులతో లింకు పెడుతున్నారు. దాంట్లో చెడిపోయిందని కొంత కొనకుండా ఉన్నారు. యాక్చువల్గా 1200 ఇచ్చినా కూడా గిట్టుబాటు కాదు. 2500 రూపాయలు క్వింటాల్ కొంటేనే రైతులకు వాళ్ళకి అసలు అవుతుంది. 1200 ఇస్తే సగమే అవుతుంది. ఆ 1200 కూడా మీరు సరిగా ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెడితే వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఈరోజు మీరు కూడా పోయి కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, మినిస్టర్లు ఆడిపోయి వాళ్ళకు సముదాయిస్తున్నారంటే సమస్య లేకుంటే మీరు ఎందుకు పోతున్నారు? ఏదో అంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెపం వేయడం ఎందుకు? కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. రైతు సమస్యలను కూడా రాజకీయం చేయడం మంచిది కాదు. రైతు సమస్యలు పరిష్కరించమంటే అడిగితే రాజకీయం చేస్తున్నారు, లేదంటే రెడ్ బుక్ పెట్టి కేసులు పెడుతున్నారు. దీని మీద తీవ్రమైన పరిణామాలు ఉంటాయనేది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం.